ఉంది కదా వచ్చినట్టు మాట్లాడేస్తాను అని అనుకోవడానికి ఇంతకు ముందు గవర్నమెంట్గా ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ సమాజంలోని ఇబ్బందులు పడే విధంగా సమాజంలో ప్రజలు కూడా ఇబ్బంది పడే విధంగా కనుక మాట్లాడే పరిస్థితి ఉంటే గనుక వాళ్ళ మీద ఫిఫ్టీ పరుసలు చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి అయితే ఉండదు ఒకటి మాత్రం చాలా క్లియర్గా గుర్తుంచుకోవాలి ఇది మీ గవర్నమెంట్ కాదు వచ్చినట్టు బూతులు మాట్లాడతాము వచ్చినట్టు ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిపోతుంది మమ్మల్ని అవి ఏమి చేయలేడు అనుకునే గవర్నమెంట్ కాదు ఇది ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్లో తప్పు చేసిన వాడు ఎవడైనా కూడా శిక్ష ఒకలాగే ఉంది నువ్వు వచ్చినట్టు రచ్చగొట్టే విధంగా మాట్లాడతాము దానికి మాకు సంబంధం లేదు మేము మమ్మల్ని ఏమీ చేయలేరు అంటే ఊరికనే ఊరుకునే ప్రసక్తి అయితే ఉండదు లీగల్ గా అడ్వైస్ తీసుకుంటాము డెఫినెట్ గా చట్టపరమైన చర్యలు అయితే వాళ్ళ మీద వర్క్ లోడ్ ఎక్కువైపోతా ఉంది కేసులు యాక్చువల్ గా దాని గురించి రీసెంట్ గా గౌరవ చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి పీపీలు ఏపీలు మొత్తం మేము అన్ని ఫిల్ చేసుకోవడం ఒక ఎత్తే అయితే ఈ ప్రాసిక్యూషన్కి సంబంధించి ఎవిడెన్స్ సబ్మిట్ చేయడంలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కూడా లేట్ చేయకుండా వితిన్ ఫైవ్ డేస్లోనే ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇవ్వడానికి కానీ డాక్టర్స్ దగ్గర నుంచి ఓన్ సర్టిఫికేట్స్ రావడం కానీ ఇవన్నీ కూడా మేము టార్గెట్ పెట్టుకున్నాం మేము టార్గెట్ పెట్టుకున్నాం ఈరోజు వంద రోజుల్లో కన్వెక్షన్ పడాలి అని మేము టార్గెట్ పెట్టుకున్నాం ఆ టార్గెట్ ఫుల్ఫిల్ అవ్వడానికి మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము డెవలప్ చేసుకున్నాం అదే same time లీగల్ టీమ్ ని కూడా మేము కొంచెం స్ట్రెంథెన్ చేసుకునే పరిస్థితులు మేము ఉన్నాం. మరి స్క్రిప్ట్ ఎవరు చదివినా అనుభవించే కదా. అది కదా. ఎవడైనా ఏదైనా అనుభవించే కదా ఓకేనండి నేను ఒకటి అడుగుతున్నానండి మిమ్మల్ని డైరెక్ట్ క్వశ్చన్ పోసాని మాటల్ని టాలరేట్ చేసి అయ్యో పాపం అనుకునే ఒక్క మనిషిని తీసుకురండి మేము మేము ఆలోచిస్తాం ఒకసారి మాట్లాడాలి పోసాని మాటలు ఇష్టానుసారంగా మాట్లాడిన తర్వాత సభ్య సమాజం తలదించుకునే విధంగా సాధారణంగా అనుకూడదు కానీ ఇల్లిటరేట్స్ కూడా అలాంటి మాటలు మాట్లాడుతున్నారు సో అవతల వాళ్ళకి మనోభావాలు దెబ్బతిన్నాయి వాళ్ళ ఆత్మగౌరవాలు దెబ్బతిన్నాయి పోలీస్ కేసు పెట్టారు యాజ్ పర్ లా మేము వెళ్ళింది అందులో ఇందులోని టార్గెటెడ్ ఏముంది మేము వాళ్ళు ఏం మాట్లాడలేదా వాళ్ళు అటువంటి కామెంట్స్ మరి మరి ఇంతకుముందు మా మీద కేసు పెట్టిన కేసులని ఎప్పుడు అండి చంద్రబాబు నాయుడు గారికి మీరు కేసు పెట్టారు కదా ఎప్పుడు తదు యాభై మూడు రోజుల తేల్లో పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి ఆ రోజు అంటే ఒకటి ఎప్పుడు కాదు మాకు కేసుకి మాకు వచ్చింది కేసు వచ్చింది అంటే అదేనండి ఇందాక మీకు చెప్పాను ఏది పడితే అది మాట్లాడానికి అవ్వదండి డెఫినెట్ గా నీకైతే వాక్స్వతంత్రం ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ గారు ఇచ్చారు కానీ ఎలా పడతాలో మాట్లాడడం అని ప్రజాస్వామ్యంలోని కూడా రాజ్యాంగంలో కూడా లేదు అంటే అవతల వల్ల రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ ప్రభుత్వాలని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ ప్రజలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడే పరిస్థితి ఉంటే కనుక కంపల్సరీ చట్టపరమైన అనుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు రోడ్ల మీద తిరగరండి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి మేము యాజ్ పర్ లా వెళ్తున్నాము యాజ్ పర్ ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ బేస్ చేసుకుని వెళ్తున్నాను ఓసాని గారి మీద సుమారుగా పదిహేడు కేసులు దగ్గర దగ్గర పదిహేడు కేసులు రాష్ట్రం మొత్తం మీద పదిహేడు కేసులు ఫైల్ అయి ఉన్నాయి వంశీ మీద ఎన్ని కేసులు ఫైల్ అయి ఉన్నాయి మీకు తెలుసు ఈ రోజుకి కూడా ఏ కేసులు ఫైల్ అయినాయో మీకు తెలుసు ఇందులోనే కక్షపూరితంగా ఎన్డిఏ ఎన్డీఏ గవర్నమెంట్ చేయాలి అనుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు కూడా బయటికి తిరగలేరు కానీ మేము ఆ కక్ష సాధింపు దూరంలోకి వెళ్ళలేదు అలాగనే తప్పు చేసుకుని వదిలిపెట్టే పరిస్థితి లేదు తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి లేకపోతే భయం ఎలా ఉంటుంది ఉండాలి కదా భయం ఉండాలి కదా సార్ తప్పు చేశాడు అనుకున్న వాడు ఎవడైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్ కానీ శిక్ష నుంచి అయితే తప్పు చాలా అనుకున్నామండి సీసీ కెమెరాస్ చాలా వరకు ఉన్నాయి అని అంటున్నారు యేస్ నిజమేనండి ఈ రోజు సుమారుగా నాలుగు వందల మంది మూడు వందల తొంభై నాలుగు మంది ఎస్సెల్ రిక్ బయటకొచ్చారు ఆల్రెడీ ఆరు వేల ఐదు వందల మందికి కి ఈ రోజు రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది మొన్న మొత్తం ఫిజికల్ టెస్ట్లు అన్నీ కూడా అయిపోయి రిటర్న్ టెస్ట్ కూడా పెండింగ్ ఉంది ఇమీడియట్గా అది కూడా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఒక ఆరు వేల ఆరు వేల ఐదు మంది బయటకు వస్తారు సుమారుగా మేము గవర్నమెంట్లోకి వచ్చేసరికి ఇరవై వేల మంది తక్కు సిబ్బంది కొరతతో ఉన్నాం పోలీస్ డిపార్ట్మెంట్ లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఎటువంటి రిక్రూట్మెంట్స్ కూడా చదవలేదు మళ్ళీ మేము వచ్చి ఈరోజు మళ్ళీ దాన్ని స్ట్రెంగ్న్ చేయడానికి అదేవిధంగా రిక్రూట్మెంట్ చేయడానికి ఈరోజు మేము కకణం కట్టుకున్నాం దానిలో భాగంగానే ఆరు వేల ఐదు వందలు కానిస్టేబుల్ పోస్టులు ఇప్పుడు ఎస్ఐళ్లు బయటకు వచ్చారు వీళ్ళు వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకుంటూ ఫరదర్ అందుకే చెప్పుదామండి ఇవిజిబుల్ పోలీసింగ్ అనే కారణం కూడా ఏంటంటే టెక్నాలజీని బేస్ చేసుకొని నిండుతుండ పట్టుకునే పరిస్థితి కూడా రావాలి దానికి టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ట్రైనింగ్స్ కూడా పెడతాం లేదండి వాటి మీద కూడా మేము అపోర్ట్ చేస్తున్నాం చాలా మందికి బీహార్ లో ఉన్న వాళ్ళకి హాఫ్ సాలరీ కొంతమేరకు ఇవ్వాల్సి వస్తుంది లాస్ట్ గవర్నమెంట్లో అయితే మీరు అన్నట్టు తమ్ముడు ఎక్కడ కూడా ఎవరికి ఎవరు ఉపయోగించే పరిస్థితులు లేదు ఈ రోజు మీకు విషయం చెప్పాలంటే అంతా మా మీద వాళ్ళు లాస్ట్ టైం చేసిన కొన్ని కొన్ని తప్పిదాల వల్ల మొత్తం అంతా మేము ఈ రోజు పడాల్సి వస్తుంది దానికి కూడా ఎప్పుడు లేనిది రెండు వందల కోట్ల రూపాయలు తొమ్మిది వందల కోట్లు బకాయిలు ఉన్నాయి పోలీస్ డిపార్ట్మెంట్ లాస్ట్ గవర్నమెంట్ చేసింది సుమారుగా తొమ్మిది వందల యాభై కోట్లు బకాయిలు ఉంటే ఇంచుమించుకు ఒక రెండు వందల రెండు వందల యాభై కోట్లు కేజెస్ మారీగా మొన్ననే క్లియర్ చేస్తారు ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ని కూడా ఉపయోగించుకునే పరిస్థితులు లేవు మీరు నమ్ముతారా ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని అర్థ ఐదు సంవత్సరాల్లో కూడా అలా మొండి గోడలతోనే ఉంది మళ్ళీ ఈరోజు మేము వచ్చి దానికి రెండు వందల కోట్ల దగ్గర రెండు వందల నలభై ఏడు కోట్లు అనుకుంటారు టూ ఫార్టీ సెవెన్ క్రోస్ దానికి శాంక్షన్ అయింది అటు ఫుల్ ఫ్లెస్డ్గా సెంట్రల్ గవర్నమెంటే రూపాయి స్టేట్ గవర్నమెంట్ కూడా పెట్టకాలి ఫుల్ ఫ్లెస్డ్గా సెంట్రల్ గవర్నమెంటే పెట్టాలి అది ఫోరెన్సిక్ యూనివర్సిటీ ల్యాబొరేటరీ జస్ట్ లైక్ ది అటువంటి ల్యాబొరేటరీనే ఐదు సంవత్సరాలు కొడకబెట్టేసారు కేవలం అమరావతిలో ఉంది అని ఒకే ఒక కారణం మళ్ళీ ఈరోజు మేము వచ్చి ఆ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని కూడా మళ్ళీ సెంట్రల్ ఫండింగ్ తెప్పించుకోవడానికి మన ఫండ్ కొంచెం ఉండిచ్చి ఈరోజు అదంతా కూడా రిజిస్టోర్ చేసుకుంటాం అప్ప లేదు ఈరోజు గ్రేహౌండ్ సెంటర్ లేదు గ్రేహౌండ్ హౌండ్ సెంటర్కి దగ్గర దగ్గర నూట తొంభై కోట్లు గా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి అప్పాకి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫుల్ ఫ్లెస్డ్ ఇవ్వడానికి ఈరోజు సిద్ధపడింది అప్పాని కూడా ఇందాక మన డీసీపీ గారు వచ్చిన తర్వాత గా గ్రిహౌండ్స్ దానికి అదేవిధంగా అప్పాకి బెటాలియన్స్ కి కూడా గా దాని ఫౌండేషన్ స్టోన్ వేయడానికి కన్స్ట్రక్షన్ కి కూడా ముందుకెళ్లే పరిస్థితి కూడా కనిపిస్తూ దానికి మననే ల్యాండ్స్ అన్ని కూడా చూసి వచ్చాయి